హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఎర్రచందనం వద్దకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అసలు ఒక్క దొంగ కూడా మిస్ కావద్దు అంటూ పవన్ కళ్యాణ్ సంచలన ఆదేశాలు అయితే జారీ చేశారు. అసలు ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుపతి జిల్లాలో మంగళంలోకి సంబంధించి అటవీ శాఖకు చెందిన ఎర్రచందనం గోడౌన్ను శనివారం నాడు మధ్యాహ్నం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అటవీ పర్యావరణ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ పరిశీలించారు. మొత్తం ఎనిమిది గోడౌన్లలో ఉన్నటువంటి ఎర్రచందనం లాట్లు అన్ని వివరాలను కూడా అడిగి తెలుసుకున్నారు. ఏ, బి, సి నాన్ గ్రేడ్ల వారీగా దొంగల యొక్క వివరాలన్నీ అడిగి తెలుసుకున్నారు. ప్రతి గోడౌన్లో ఉన్నటువంటి రికార్డులు పరిశీలించారు. ప్రతి ఎర్రచందనం దొంగకి ప్రత్యేకమైన బార్ కోడింగ్, అలాగే లైవ్ ట్రాకింగ్ వ్యవస్థలు కూడా ఏర్పాటు చేయాలని, పట్టుబడిన దగ్గర నుంచి అమ్ముడైపోయే వరకు కూడా ఒక్క దొంగ కూడా మిస్ అవ్వకూడదంటూ అటవీ శాఖ అధికారులను అయితే ఆదేశాలు జారీ చేశారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఇప్పుడు దీనికి సంబంధించిన ఫోటోలు అయితే కనుక సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మీరు కూడా ఒక లుక్ వేసేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఎర్రచందనం వద్దకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అసలు ఒక్క దొంగ కూడా మిస్ కావద్దు అంటూ పవన్ కళ్యాణ్ సంచలన ఆదేశాలు అయితే జారీ చేశారు. అసలు ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుపతి జిల్లాలో మంగళంలోకి సంబంధించి అటవీ శాఖకు చెందిన ఎర్రచందనం గోడౌన్ను శనివారం నాడు మధ్యాహ్నం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అటవీ పర్యావరణ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ పరిశీలించారు. మొత్తం ఎనిమిది గోడౌన్లలో ఉన్నటువంటి ఎర్రచందనం లాట్లు అన్ని వివరాలను కూడా అడిగి తెలుసుకున్నారు. ఏ, బి, సి నాన్ గ్రేడ్ల వారీగా దొంగల యొక్క వివరాలన్నీ అడిగి తెలుసుకున్నారు. ప్రతి గోడౌన్లో ఉన్నటువంటి రికార్డులు పరిశీలించారు. ప్రతి ఎర్రచందనం దొంగకి ప్రత్యేకమైన బార్ కోడింగ్, అలాగే లైవ్ ట్రాకింగ్ వ్యవస్థలు కూడా ఏర్పాటు చేయాలని, పట్టుబడిన దగ్గర నుంచి అమ్ముడైపోయే వరకు కూడా ఒక్క దొంగ కూడా మిస్ అవ్వకూడదంటూ అటవీ శాఖ అధికారులను అయితే ఆదేశాలు జారీ చేశారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఇప్పుడు దీనికి సంబంధించిన ఫోటోలు అయితే కనుక సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మీరు కూడా ఒక లుక్ వేసేయండి.